సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము, సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదవ వచనం కాడి నుంచి కొన్ని మాటలు అక్కడ ఉన్నాయి, చదవాలి. సామెతల గ్రంథం ముప్పై ఒకటి పదవచనం.
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి పదవచనం.
గుణవతి అయిన భార్య
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది
దొరుకుట అరుదు. అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ముత్యము కంటే అమూల్యమైనది.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును,
అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు.
వెలితి కలుగదు.
ఆమె తాను బ్రతుకు దినములన్నీయు అతనికి మేలు చేయును.
ఆ మేలు చేయును, కానీ కీడేమీ చేయదు.
కానీ కీడేమియు చేయదు. ఆమె గొర్రెబొచ్చును అవిసెరను వెతుకును.
ఆ ఉమ్,
తన చేతుల చేతులారా వాటితో పని చేయును.
ఆ చేయును.
వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చునట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొనును.
ఉమ్, ఉమ్, ఆ ఆ తెచ్చుకొనును.
ఆమె చీకటితోనే లేచి
ఆమె చీకటితో నిలిచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. తన పనికత్తెలకు
తన పనికర్తలకు
భత్యము ఏర్పరచును.
ఆ భత్యము ఏర్పరచును.
ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును.
ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును.
తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును.
ఆ ఉమ్, నాటించును.
ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును.
ఆ చేయును.
తన వ్యాపార లాభము అనుభవము చే తెలుసుకొనుచు రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు.
ఆ ఆ తెలుసుకొనుచు రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ చాలా విషయాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పాలంటే టైం సరిపోదు, కాకపోతే అర్థం కావటానికి చదివించాను. ఇందులో మనము కొన్ని విషయాలని ధ్యానం చేద్దాం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. గుణవతి అయిన భార్య అంటే ఏంటి? వాక్యంలో రాయబడి ఉంది, నా స్వారూప్యంలోకి మీరు మారాలి, నా గుణలక్షణాలు మీలోకి రావాలి. మీరు నా శరీరాన్ని నా రక్తాన్ని తీసుకుంటున్నారు కనుక మీరు నా స్వారూప్యంలోకి నా గుణలక్షణాల్లోకి మీరు మారినప్పుడు మనము మహిమలోకి అడుగు పెట్టామని అర్థం. దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. ఇక్కడ కొంచెం ఆగి లోతులోకి వెళ్తే దయచేసి చాలా ఓపెన్గా చెప్తున్నాను, మీరు ఆత్మ సంబంధంగానే తీసుకోవాలి ప్రతి విషయం కూడా. శారీరకంగా ఏది ఆలోచించొద్దు. శారీరకంగా ఆలోచిస్తే అర్థాలు మారిపోతాయి. గుణము అనే విషయాన్ని కనుక మనం ఒక్కసారి పరిశీలన చేస్తే డబ్బును బట్టి గుణం మారకూడదు. ఏం బట్టి? డబ్బును బట్టి గుణం మారకూడదు. బంగారాన్ని బట్టి గుణం మారకూడదు. వస్త్రాన్ని బట్టి గుణం మారకూడదు. బంధు బలగాన్ని బట్టి గుణము మారకూడదు. అతిశయమును బట్టి నీ గుణము మారకూడదు. అయితే ఈరోజు మనం ప్రపంచంలో చాలా మందిని బయట వ్యవస్థ చూస్తున్నాము, గుణ లక్షణాలు ఆటోమేటిక్గా మారిపోతున్నాయి. లోక సామెత ఒకటి ఉంది, బర్రె చెవులో మేస్తుందంట, పిల్ల ఎక్కడ మేసిందంట? ఎక్కడ? అంటే ఇది లోక సామెత. అంటే మనము ఏ బాట అయితే ప్రయాణం చేస్తుంటామో, ఏ గుణ లక్షణాల్లో అయితే మనం ట్రావెల్ చేస్తామో, ఏ గుణమైతే మనం పట్టుకుని ట్రావెల్ చేస్తామో ఆటోమేటిక్గా నీ పిల్లలకు కూడా అదే గుణము ప్రచురమైంది. గుణవతి అయిన భార్య దొరుకుతే అరుదు అన్నాడు. అంటే దొరకటమే అరుదు. వలలో ఈరోజు మనం చూసినట్టయితే క్రైస్తవత్వంలో మనం చూస్తే గుణం కలిగిన వారు, అనగా మంచి గుణం కలిగిన వారు దొరుకుట అరుదు. అటువారు ముత్యము కంటే శ్రేష్టం. చెప్పాలి, దేనికంటే శ్రేష్టం? ముత్యము కంటే, ముత్యము కంటే శ్రేష్టం. అంటే ఎంత గొప్పగా పోల్చాడు సొలొమోను భక్తుడు ఇక్కడ. ఎందుకన్నాడు అసలు అంత మాట ఎందుకన్నాడు? ఈరోజు గుణము గుణం కలిగిన వారు ఎవరున్నారు? మంచి గుణ లక్షణాలు కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? టెన్ పర్సెంట్ ఉన్నారు. వందలో టెన్ పర్సెంట్ ఉన్నారు. ఈరోజు చర్చికి వెళ్ళే వాళ్ళే రకరకాలమైన క్రియలు వెల్లడి చేసే వాళ్ళు ఉన్నారు. చర్చిలో ఉండేవారు, వాక్యం వినేవాళ్ళు, ఆరాధన చేసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, పరిచయం చేసేవాళ్ళే రకరకాలమైన క్రియలు వెల్లడి చేసే వాళ్ళు ఉన్నారు. స్త్రీలారా జాగ్రత్త, నిశ్చయముగా దేవుడు చూస్తున్నాడు. నీవు గుణవతి అయిన భార్యగా ఉండాలి. చెప్పాలి, ఎట్టుండాలి? గుణవతి అయినా భార్యగా ఉండాలి. ముత్యము కంటే శ్రేష్టంగా ఉండాలి. చెప్పాలి, ముత్యము కంటే శ్రేష్టంగా ఉండాలి. కానీ ఈరోజు ఉంటున్నారా? ఈరోజు ఎంతమంది ఉంటున్నారు? గుణవతి అయిన భార్యగా ఎంతమంది నడుస్తున్నారు? మంచి గుణ లక్షణాలు కలిగి ఎంతమంది ప్రవర్తిస్తున్నారు? ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, నిశ్చయముగా అట్టువారు దొరుకుట అరుదు, దొరకటం చాలా కష్టం. కానీ వారు కనుక దొరికారంటే వారు ముత్యము కంటే శ్రేష్టం అని చెప్తున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నిశ్చయముగా ఆమె పెనిమిటికి నిశ్చయముగా ఆమె యందు ఏముంటుందంట? చెప్పాలి, ఏముంటుందంటే నమ్మకం.
ఆమోసు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మూడో అధ్యాయం మూడో వచనం తీయొద్దులేండి, తర్వాత మీరు చూడండి వెళ్ళినాక. ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనంలో సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుస్తారా? చెప్పాలి, ఏమనకుండా? సమ్మతింపకుండా. అంటే ఇది హెబ్రీ గ్రీక్ పదాల నుంచి వచ్చిన మాట. అంటే సమాధాన పడకుండా, భార్యాభర్త ఇద్దరు సమాధాన పడకుండా, ఇద్దరు ఒకే మాట మీద లేకుండా, ఇద్దరు ఒకే ఆలోచన లేకుండా, ఇద్దరు ఒకే వేలో లేకుండా, ఇద్దరు ఒకే విధానం లేకుండా కుటుంబ వ్యవస్థని ముందుకు తీసుకెళ్ళగలరా? ఈరోజు భర్త ఒక వేలోకి వెళ్తే భార్య ఇంకొక వేలోకి వెళ్తుంది. పోనీ భార్య ఇంకో కరెక్ట్ వేలోకి వస్తే భర్త ఇంకొక వేలోకి వెళ్తున్నాడు. ఆమోసు చెప్తున్నాడు స్పష్టంగా, ఇద్దరు భార్య భర్తలు ఎవరైతే ఉన్నారో వారు సమ్మతించి నడవాలి. అనగా భార్య భర్త ఇద్దరు సమాధానముగా ఉంటేనే కుటుంబ వ్యవస్థ ముందుకెళ్తుంది. వారిద్దరు సమాధానంగా లేకుండా కుటుంబ యొక్క వ్యవస్థ ముందుకెళ్ళాలంటే వెళ్ళదు. భర్త స్టడీలో ఉండాలి, చెప్పాలి, భార్య కూడా స్టడీలో ఉండాలి. ఇద్దరు ఒకే మనసు కలిగి ఉండాలి. ఇద్దరు నిశ్చయముగా మంచి ప్రణాళిక కలిగి కుటుంబ వ్యవస్థను తీసుకెళ్ళాలి. ఈరోజు చాలా కుటుంబాలు చిన్న భిన్నంగా కనపడుతున్నాయి. ఈరోజు చాలా కుటుంబాలు చల్లా చెదురైపోతున్నాయి. ఈరోజు చాలా కుటుంబాలు నాశనానికి నాశన కూపంలోకి వెళ్ళిపోతున్నాయి. ఎందుకు చెప్పనా? వారి జీవితంలో దేవుని వాక్యము లేకనే, వారు దేవుని సహవాసంలో లేకనే, వారు దేవుని యొక్క గుణ లక్షణాలు లేకనే చాలా కుటుంబాలు చల్లా చెదురైపోతున్నాయి. అయితే ఈ రాత్రికాల సమయంలో నిశ్చయంగా చెప్తున్నాడు, చెప్పాలి, పెనిమిటి ఏముంచుతాడంట? నమ్మకము, నమ్మకము ఉంచుతాడు. ఈరోజు చాలా మందికి అనుమానం ఎక్కువ. ప్రపంచంలో అన్ని దేశాలకి పన్నెండు మంది శిష్యులు ఒక్కొక్కరు ఒక్కో దిక్కుకి వెళ్ళారు. చాలా దేశాలకి లెక్క ప్రకారం అయితే నూట ఇరవై మంది శిష్యులు, అందరూ పన్నెండు మంది పన్నెండు మంది అంటారు. నూట ఇరవై మంది శిష్యులు నూట ఇరవై భాగాలకు నూట ఇరవై దేశాలకు వెళ్ళిపోయారు. ఈ నూట ఇరవై దేశాలకి శిష్యులు వెళ్ళిపోయిన తర్వాత ఇంచుమించుగా మన దేశానికి తోమా గారు వచ్చారు. అది అందరికీ తెలిసిన విషయమే. తోమాగా ఏముంది? తోమా గారికి ఏముంది? అనుమానం. ఏంటిది? దేనికైనా మందుంది కానీ చెప్పాలి, దేనికైనా ఉందంట, అనుమానానికి ఉండదు. పెద్ద భూతం అదే. దేవుని స్తోత్రం. ఆ అది తీసుకొచ్చి తోమగారు అంటించేశాడు. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి నిశ్చయముగా ఈరోజు చెప్పాలి, నమ్మక నమ్మకం అనేది చాలా శ్రేష్టమైనది. నమ్మకం ఖచ్చితంగా ఉంచాలని దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
అయితే ఈ రాత్రికాల సమయంన గుణవతైన భార్యలో ఉండాల్సిన లక్షణాలు చాలా ఉన్నాయి. భర్తని సిద్ధపరచాలి, పిల్లల్ని సిద్ధపరచాలి, కుటుంబాన్ని చక్కబెట్టాలి, వాక్యాన్ని కట్టాలి. ఏమంటే ఉదయం ఏకుజాము సమయం లెగవాలి, ఏకుజాము సమయం లేచి ప్రార్థన చేయాలి, ఏకుజాము సమయం లేచి ఇల్లంతటిని చక్కబెట్టాలి, ఏకుజాము సమయం లేచి నిశ్చయముగా ఏమంటే ఇల్లు మొత్తం చక్కబెట్టి మొత్తం ఎక్కడో అక్కడ సమకూర్చిన తర్వాత ఆమె మొత్తం శుభ్రంగా రెడీ అయి తిరిగి మరలా ప్రభు పాదాల కాడికి. మనం ఎక్కడికి వెళ్తాం చెప్పనా ఓపెన్గా? చెట్ల కిందకి వెళ్తాం. రోడ్డే ఉంది, చెట్లే ఉన్నాయి, మనుషులే ఉన్నారు, పిక్కలే ఉన్నాయి, ఆటే ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వెళ్ళే వాళ్ళకి, వెళ్ళని వాళ్ళకి నేను చెప్పట్లేదు, వెళ్ళే వాళ్ళకి చెప్తున్నా, వెళ్ళని వాళ్ళకి చెప్పను నేను. సమయం దొరికితే ఎక్కడ ఉండాలి? ప్రభు పాదాల కాడ ఉండాలి. పోయిన వాళ్ళు తిరిగి అట్లా ఉగ్రవాదులు మన భారతదేశంలోకి ఎంటర్ అయ్యి నిన్న నిన్నటి దినాన.